సోలార్ ప్యానెల్స్ పెట్టుకుని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy. Karnataka బీజేపీలో రెబల్ నేతగా ఉన్న ఎమ్మెల్యే బసనగౌడ పాటిల్ యత్నాల్కు బిగ్ షాక్ తగిలింది. పార్టీకి వ్యతిరేకంగా, నేతలకు వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలను ఆయన భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఎమ్మెల్యే బసనగౌడ పాటిల్ యత్నాల్ను 6 ఏళ్ల పాటు బహిష్కరిస్తున్నట్లు ప్రకటించింది. పార్టీ ప్రాథమిక సభ్యత్వం నుంచి వేటు వేసినట్లు తెలిపింది. బసనగౌడ పాటిల్ యత్నాల్పై విధించిన బహిష్కరణ వేటు నిర్ణయం వెంటనే అమల్లోకి వస్తుందని bjp కేంద్ర క్రమశిక్షణ కమిటీ ఆయనకు రాసిన లేఖలో వెల్లడించింది. అయితే తనను పార్టీ నుంచి బహిష్కరించడంపై బసనగౌడ పాటిల్ యత్నాల్ తీవ్ర ఆరోపణలు గుప్పించారు. బీజేపీతో పాటు మాజీ సీఎం బిఎస్ యడియూరప్పకు వ్యతిరేకంగా బసనగౌడ పాటిల్ యత్నాల్ వ్యాఖ్యలు చేశారనే ఆరోపణతో ఫిబ్రవరి 10వ తేదీన పార్టీ హైకమాండ్ ఆయనకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. అయితే పార్టీ ఇచ్చిన షోకాజ్ నోటీసులకు సరైన సమాధానం ఇవ్వకపోవడంతో తాజాగా బసనగౌడ్ పాటిల్ యత్నాల్పై కమలం పార్టీ కఠిన చర్యలు తీసుకుంది. ఇక పార్టీలో నుంచి తనను బహిష్కరిస్తూ bjp తీసుకున్న ఈ నిర్ణయంపై స్పందించిన ఎమ్మెల్యే బసనగౌడ పాటిల్ సంచలన ఆరోపణలు చేశారు. కర్ణాటకలో వారసత్వ రాజకీయాలు, అవినీతికి వ్యతిరేకంగా తాను మాట్లాడినందుకు తనపై వేటు వేశారని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. అంతేకాకుండా కర్ణాటక బీజేపీలో సంస్కరణలు తీసుకురావాలని, కొందరు వ్యక్తుల ఆధిపత్యాన్ని తొలగించాలని, అదే సమయంలో ఉత్తర కర్ణాటకను అభివృద్ధి చేయాలని అడిగినందుకు తనను 6 ఏళ్ల పాటు పార్టీ నుంచి బహిష్కరించారని మండిపడ్డారు. ఏ విషయంపై అయినా తాను ఉన్నది ఉన్నట్టు ముక్కుసూటిగా మాట్లాడతానని, అందుకు తనకు పార్టీ ఇచ్చిన రివార్డుగా భావిస్తున్నట్లు బసనగౌడ పాటిల్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇక అదే సమయంలో తనపై వేటు వేసిన పోరాటం మాత్రం ఆగదని తేల్చి చెప్పారు. అవినీతి, కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకంగా ఉత్తర కర్ణాటక అభివృద్ధి, హిందుత్వం కోసం తాను ఎల్లప్పుడూ పోరాడుతూనే ఉంటానని బసనగౌడ పాటిల్ స్పష్టం చేశారు. ప్రస్తుతం ఉన్న ఇదే ఉత్సాహం, దృఢ సంకల్పంతో ప్రజాసేవ కొనసాగిస్తానని, తనకు అండగా నిలిచిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలిపారు.